Hi friends, welcome back to our channel. Diya Manu డాడీని విష్ చేస్తుంది కదా, ఆయన ఇలా అంటారు, it's okay మా, ఇది కూడా నీ ఇల్లే, కంఫర్టబుల్గా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మను ఆల్రెడీ నీకు చెప్పే ఉంటాడు, అయినా సరే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నా మనవళ్ళు అంటే నాకు ప్రాణం, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నట్టు ఏమైనా కంప్లైంట్ వచ్చిందో నేను మనిషినే కాదు, ఇప్పుడే వార్నింగ్ ఇస్తున్నా అంటుంది. ఈవిడ అసలు ఏమనుకుంటుంది, నేనేమన్నా రాక్షసులా కనిపిస్తున్నానా? నేను కూడా మనిషినే, అఫ్ కోర్స్ నాకు పిల్లలతో ఎలా ఆడుకోవాలి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో తెలియకపోవచ్చు, కానీ వాళ్ళని జాగ్రత్తగానే చూసుకుంటాను కదా అనుకుంటుంది దియా. అర్థమైందా అని అంటుంది మను వాళ్ళ మామ. దియా తల ఊపుతుంది. మను వాళ్ళ అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దియా స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కుతుంది. మను ఒక రూమ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు దియా కోసం. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళని నీకు ఇంట్రడ్యూస్ చేస్తా అంటూ మను రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఓ వెయిట్ ఎ మినిట్, మనమిద్దరం ఒకే రూమ్లో స్టే చేయాలని మాత్రం చెప్పకండి అంటుంది దియా. అని మను మళ్ళీ సీరియస్గా చూడడం స్టార్ట్ చేస్తాడు దియా వైపు. దియా చేతులు కట్టుకుని, మీరు అలా సూపర్ మ్యాన్లా సీరియస్గా నన్ను చూస్తూనే ఉంటారా, నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా అంటుంది. అఫ్ కోర్స్ మనమిద్దరం ఒక రూమ్లోనే స్టే చేస్తాం కానీ అని దియా అంటుంటే, ముందు నువ్వు రూమ్లోకి రా, ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి మను రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు దియా మనసులో ఎలా అనుకుంటుంది, I arrogant billionaire నవల్స్లో చదివినట్టు నేను బెడ్ మీద పడుకుంటా, నువ్వు కింద పడుకో, కోచ్లో పడుకో అంటే మాత్రం నేను అసలు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, వెంటనే నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోతా అని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి చూసేసరికి డబుల్ కాట్ పెద్ద పెద్ద బెడ్స్ ఉంటాయి, అవి సపరేట్ చేసి ఉంటాయి. మధ్యలో ఒక టేబుల్ పెట్టి ఉంటుంది చిన్నది. ఇట్లా నేను అనుకున్నంత బ్యాడ్ ఏం కాదు, ప్రీ ప్లానెడ్గానే ఉన్నారు, లేదంటే ఈ దియా అంటే ఎవరో చూపించేదాన్ని అనుకుంటుంది. అది నీ బెడ్, ఇది నా బెడ్ అని చెప్పేసి మనం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాష్రూమ్లోకి. వావ్, బెడ్ చాలా పెద్దది ఉంది, నాకులాంటి అమ్మాయిలు అయితే నిద్రపోయాక ఎన్ని రౌండ్స్ అయినా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేయచ్చు అనుకుని చుట్టూ తన రూమ్ చూస్తుంది. ఆ రూమ్ కలర్ కాంబినేషన్స్ అంతా గ్రే అండ్ వైట్లో ఉంటుంది. దియాకి ఫేవరెట్ కలర్స్ కాంబినేషన్ అవి. రూమ్ కూడా చాలా పెద్దది ఉంటుంది, కాకపోతే మినిమల్ ఫర్నిచర్ ఉంటుంది. వైట్ లేసీ కర్టెన్స్, అలాగే వాల్ మొత్తం చాలా పిక్చర్స్, ఫ్రేమ్ పిక్చర్స్ ఉంటాయి కదా, వాటితో అరేంజ్ చేసి ఉంటుంది. చాలా అమేజింగ్గా అనిపిస్తాయి అన్ని ఫొటోస్ కూడాని. అవన్నీ కూడా హౌసెస్, బిల్డింగ్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి. చాలా మంచి టేస్ట్ ఉంది మను సార్కి అనుకుంటుంది ఆర్కిటెక్చర్ ఇంటీరియర్ డిజైన్స్లో. ఆయన వర్క్ ప్లేస్కి రూమ్కి అస్సలు ఏమాత్రం తేడా లేదు, నిజంగానే సైకో. ఒక కార్నర్లో అయితే డ్రాఫ్టర్స్, డ్రాయింగ్ టూల్స్, అలాగే చాలా డ్రాయింగ్ పేపర్స్ ఉంటాయి కదా, షీట్స్ అవన్నీ ఉంటాయి. అలాగే వాటి పక్కన ఒక షెల్ఫ్లో full lots of books, albums ఉంటాయి. దియాకి క్యూరియాసిటీ పెరిగి అవేంటో చూద్దామని వెళ్తుంది. మీరు ముందు అన్నయ్య దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని అవి టచ్ చేస్తే బెటర్ ఏమో అని ఒక సౌండ్ వినిపిస్తుంది. దియా వెనక్కి తిరగానే సేమ్ తన ఏజ్లో ఒక అబ్బాయి స్మైల్ ఇస్తూ హాయ్ చెప్తాడు. మీరు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడుతుంది తన వైపు వేలు చూపిస్తూ. ఓ I'm sorry, నా గురించి ఇంట్రడక్షన్ చేయడం మర్చిపోయాను. I'm Sunny, me husband brother, తమ్ముణ్ణి. ఓ అయితే ఈయనకి సిబ్లింగ్ కూడా ఉన్నాడా? హాయ్ I'm దియా అని చెయ్యి ముందుకు చాపుతుంది షేక్ హ్యాండ్ ఇవ్వడానికి. How old are you అని అడుగుతాడు. అది అసలు ఎక్స్పెక్ట్ చేయదు Diya. Going to be 24 soon, why అని అడుగుతుంది. అయితే నేను మీకన్నా 1 ఇయర్ చిన్నవాడినే, మీరు నన్ను పేరు పెట్టి పిలవచ్చు. బై the way ఒక విషయం చెప్పాలి, మీరు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అంటాడు. What, flirting చేస్తున్నాడా ఏంటి నాతో అనేసి సీరియస్ లుక్ ఇస్తుంది దియా. హే మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను జస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాను అంతే అంటాడు. అప్పుడు దియా నార్మల్గా చూస్తుంది చిన్న స్మైల్ ఇచ్చి. నేను క్యాజువల్గా మిమ్మల్ని మీట్ అవుదామని వచ్చాను, కానీ నేను వచ్చేలోపే మీరు ఒక పెద్ద మిస్టేక్ చేయబోతున్నారు అంటాడు. మిస్టేకా? ఏం మిస్టేక్ అంటుంది. వాటిని టచ్ చేయడం అనేసి సెల్ఫ్ వైపు చూపిస్తాడు. మా అన్నయ్య పర్మిషన్ లేకుండా తన వస్తువులు ఏవి ముట్టుకున్నా, అలాగే ఈ బుక్ షెల్ఫ్లో ఏది ముట్టుకున్నా సరే తనకి చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే వాటిని తన బేబీస్ లాగా చూసుకుంటాడు. ఓహ్ అవునా, ఇది నాకు చెప్పినందుకు చాలా thanks అంటుంది. ఓకే ఈరోజు కాలేజ్లో ఫుట్బాల్ మ్యాచ్ ఉంది, నేను మళ్ళీ వచ్చి మీట్ అవుతాను, బాయ్ అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఓకే తిను మంచివాడే, వాళ్ళ అన్నయ్యలాగా డేంజరస్ అయితే కాదు అనుకుంటుంది. మను అప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి మంచి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుని డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వస్తాడు. తన హెయిర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాడు. దియాకి మను నుంచి ఒక మంచి రిఫ్రెషింగ్ స్మెల్ వస్తుంది అనమాట, అట్రాక్ట్ చేస్తున్నట్టు. కళ్ళు మూసుకుని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని దాన్ని ఆస్వాదిస్తుంది. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి మను అలా జుట్టు సెట్ హెయిర్ని సెట్ చేసుకుంటూ ఉంటుంటే రూమ్ అంతా ఒక్కసారిగా ఏదో హాట్గా అనిపించినట్టు అనిపిస్తుంది దియాకి. మను దియా వైపు చూసి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రావచ్చు అంటాడు. అసలు ఇతని ఇంటెన్షన్ ఏంటి, నన్ను ఫ్రెష్ అయ్యి రమ్మంటాడా? తను ఆల్రెడీ స్నానం చేసి వచ్చి పెర్ఫ్యూమ్ అది కొట్టుకున్నాడు, దీని అర్థం ఏంటి? జీసస్, నేను అనుకున్నది కాదు కదా అనుకుంటుంది. అసలు ఏమనుకుంటున్నారు మీరు, నేను వెళ్ళి స్నానం చేసి రావాలా, అది కూడా ఈ టైంలో మిట్ట మధ్యాహ్నం అవుతుంది. మీకు అలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే ఇదే నా వార్నింగ్, మీరు కనీసం ఒక వేలేసినా సరే నా మీద విరిచేసి పాడేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఈ అమ్మాయి ఉందే యూ, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమైనా బ్యూటీ క్వీన్ అనుకుంటున్నావా, లేదంటే దేవలోకాన్ని నుంచి దిగి వచ్చిన దేవకన్య అనుకుంటున్నావా? నేను బాగానే ఉన్నాను, నీ బుర్రే చెత్త ఆలోచనలతో నిండిపోయింది. ఇప్పుడే చెప్తున్నా, కేర్ఫుల్గా విను. ఈవెన్ నీ రూమ్లో నువ్వు ఒంటి మీద ఒక్క నూలు పోగు లేకుండా తిరిగినా సరే కనీసం నీ వైపు కూడా చూడను. ఈ మ్యారేజ్ గురించి నీకేమైనా I hopes ఉంటే పక్కన పెట్టుకో. Don't cross your limits, okay? నువ్వేమైనా రాంగ్ ఇంటెన్షన్స్తో నన్ను కానీ మ్యారేజ్ చేసుకున్నావని తెలిసిందో ముక్కలు ముక్కలుగా నరికి పడేస్తా, మైండ్ it. ఓ నేనేదో జోక్ చేశాను, ఇతనేంటి ఇంత సీరియస్గా తీసుకుని ఏదో అండర్ వరల్డ్ డాన్ లాగా ఇంత పెద్ద వార్నింగ్ ఇచ్చాడు. వామ్మో, ఈయనకి దూరంగా ఉండడం బెటర్. బయటకే చూడడానికి మనిషిలో ఉన్నాడు ఈయన. డివోర్స్ అయిన తర్వాత నిజంగానే పిచ్చి పట్టినట్టుంది, ప్రతి అమ్మాయిని ఒకేలా చూస్తున్నాడు. మను వార్నింగ్ తర్వాత దియా ఏం కదలకుండా మెదలకుండా అలానే నిల్చుని ఉంటుంది సేమ్ స్పాట్లో.
వన్ మోర్ థింగ్, నా పర్మిషన్ లేకుండా ఈ రూమ్లో ఉన్న ఒక్క వస్తువుని కూడా ముట్టుకోవడానికి లేదు, అర్థమైందా అంటాడు. దియా ఫాస్ట్గా ఎస్ అన్నట్టు తల ఊపుతుంది. లోపు ఒక మేడ్ వచ్చి నాక్ చేస్తుంది డోరు. సార్ మీ డ్రైవర్ ఈ కవర్ మేడంకి ఇమ్మన్నారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది దియాకి ఇచ్చి ఒక పెద్ద కవరు. చెప్పడం మర్చిపోయాను, తన్ని నీ వస్తువుల్ని అక్కడ నుంచి తీసుకురమ్మన్నాను, అదేనా అనేసి ఆ కవర్ వైపు చూపిస్తాడు ఏలు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ రావడానికి ఎంత పెద్ద గొడవ చేసా, నా సామాన్లు సర్దుకోవాలి, నా లగేజ్ తెచ్చుకోవాలని, ఇవేనా? నేను ఇంకా నీ లగేజ్ని ప్యాక్ చేయడానికి, లోడు అన్లోడు చేయడానికి మనుషుల్ని, అలాగే ఒక పెద్ద ట్రక్కు పెట్టాల్సి వస్తుందేమో అనుకున్నాను, ఇవేనా అని నవ్వుతాడు పగలపడి. దియాకు చాలా కోపం వచ్చేస్తుంది. అవును ఇవే, అయితే ఏంటి అని అరుస్తుంది. అసలు ఇతనికి ఏం తెలుసు ఈ డ్రెస్సులు కొనడానికి స్నేహ ఎంత కష్టపడిందో అనుకుంటూ మనకు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తుంది. అది చూసి షాక్ అవుతుంది మను ఎంత నీట్నెస్ ఫ్రీకో. ఏ ర్యాక్లో అవి నీట్గా అరేంజ్ చేసి ఉంటాయి. Separate shoe racks, tie racks, suits, casuals, belt, watches ఇవన్నీ ఉంటాయి. OMG, ఈ రోలెక్స్ వాచ్ చాలా రేర్, ఒక్కటే పీస్ ఉంది, ఈయనకి ఎలా వచ్చింది? It's so beautiful. యాక్చువల్గా ఈ వాచ్ని నేను గౌతమ్కి గిఫ్ట్గా ఇద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. హిట్లర్కి చాలా మంచి టేస్ట్ ఉంది. నిజం చెప్పాలంటే తనది నాది సేమ్ టేస్ట్. అది మా వర్క్ విషయానికి వచ్చిన, అలాగే బ్రాండ్ కలెక్షన్స్లో కూడా సేమ్. వావ్, ఎవ్రీ పీస్ చాలా మైండ్ బ్లోయింగ్ ఉంది అంటూ అక్కడ ఉన్న వాచెస్ అన్నీ ఒక లుక్ వేస్తుంది. దియా తన క్లాత్స్ సర్దుకోవడానికి ఎంతో టైం పెట్టదు, అన్నీ అరేంజ్ చేసేసుకుని ఒక నైట్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చేస్తుంది. తన డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి మను అక్కడ ఉండడు. దియాకేమో ఆకలేసేస్తుంది, మార్నింగ్ నుంచి ఏం తినదు. కిందకు వెళ్తుంది. ఒక మనిషి కూడా కనిపించరు ఎవరుని. అలాగా తనకి ఎదుర్కొంటా ఉన్న డోర్లో నుంచి వెళ్తుంది. ఆ పక్కన ఏరియాలోనే మొత్తం గార్డెన్ ఉంటుంది, మధ్యలో ఒక తులసి కోట ఉంటుంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయదు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చుట్టూ మొక్కలు, గ్రాస్, అలాగే పువ్వులు చాలా బాగుంటాయి. ఎయిర్ కూడా మంచి ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తాయి ఆ ఫ్లవర్స్ నుంచి. సెంటర్లోకి వెళ్ళి తులసి మొక్క దగ్గర నిల్చుని ఉంటుంది. అక్కడ బ్రాసో బ్రాంజో తెలియదు కానీ అందులో పువ్వులు పెట్టి ఒక బొట్టు ఉంటుంది. దాన్ని చూద్దామని దియా టచ్ అయిపోతుంది. Don't touch ఆ వాయిస్ విని వెనక్కి తిరుగుతుంది. ఇంకెవరు, వాళ్ళ అత్తగారు. ఇక్కడేం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తుంది. నేను ఏం చేశానని ఇలా అరుస్తున్నారు ఈవిడ? నథింగ్, బై మిస్టేక్ వచ్చా ఇక్కడికి అంటుంది. ఆహా, మరి నువ్వు రాంగ్ ప్లేస్కి వచ్చావని తెలిస్తే ఇక్కడే ఎందుకున్నావు, వెంటనే వెళ్ళిపోవాలి కదా. నాకు తెలుసు మీది మాది వేరే క్యాస్ట్ అని, నువ్వు మా కల్చర్కి వాల్యూ ఇస్తావో లేదో కూడా నాకు తెలియదు, కానీ ఎప్పుడు ఆ తులసి కోటని టచ్ చేయకు, ఆవిడ ఈ ఇంటి దేవత. అలాగే నీ మంత్లీ పీరియడ్స్ టైంలో అసలు ఈ పక్కకు కూడా రాకు. అలాగే అక్కడ ఉందే వీణ, దాన్ని అస్సలు టచ్ చేయకు. సరే నాతో రా, నేను ఇక్కడ నుంచి తీసుకెళ్తా అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఆవిడ. అసలు ఆవిడ నా గురించి ఏమనుకుంటుంది, నేను ఏమన్నా ఏలియన్ అనుకుంటుందా? మంత్లీ పీరియడ్స్ రాకూడదని నాకు తెలీదా ఏంటి? ఏమంది, ప్లే చేయడం రాకపోతే దాన్ని టచ్ చేయకూడదా? నాకు తెలుసు దాన్ని ఎలా ప్లే చేయాలో, ఎందుకంటే నాకు వీణ ప్లే చేయడం చాలా బాగా వచ్చు. My mom stage performer, so నాకు చిన్నప్పటి నుంచే my mom బాగా ట్రైనింగ్ ఇచ్చారు అనుకుంటుంది. వెనకాల వెళ్తుంటే అను మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. అవును ఈ డ్రెస్ ఏంటి అంటూ పైనుంచి కిందకి చిరాగ్గా చూస్తుంది. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇవే వేసుకుంటానండి, నాకు ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి అని చెప్తుంది. ఈ ఇంటికి ఎక్కువగా మంజు ఫ్రెండ్స్ అలాగే గెస్ట్స్ టైం టు టైం వస్తూనే ఉంటారు. ఇలాంటి డ్రెస్ వేసుకుని మన ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అవ్వడానికి వీల్లేదు, మంచి డ్రెస్ వేసుకో, అండర్స్టూడ్ అంటుంది. ఈ ముసలావిడేంటి వచ్చినప్పటి నుంచి ఏదో కంప్లైంట్ చెప్తూనే ఉంటుంది. నాకు అస్సలు ఊపిరాడట్లేదు ఈ ఇంట్లో. 6 months ఎప్పుడు అవుతాయో, జీసస్ త్వరగా అయిపోయేలా చూడు అనుకుంటుంది. ఆ తర్వాత అను దియాని కిచెన్లోకి తీసుకెళ్తుంది. మనకి మెయిడ్స్ ఉన్నా సరే నేను కిచెన్ని చాలా క్లీన్గా చూసుకుంటాను, నా తర్వాత నీదే బాధ్యత అంటుంది. వెయిట్ ఏ మినిట్, నేను మను సార్కి పర్మనెంట్ వైఫ్ అనుకుంటుందా ఏంటి? కిచెన్ బాధ్యత నాకు అప్పు చెప్తుంది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి వదిలేస్తున్నా, కానీ రేపు మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒక్క స్వీట్ అయినా చేయాలి. రేపు మన రిలేటివ్స్ అందరూ వస్తారు నేను చూడడానికి, అర్థమైందా అంటుంది. హా అంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అది చేసేస్తుంది. ఈవినింగ్ అయ్యేసరికి మను కిడ్స్తో వస్తాడు. పిల్లలిద్దరూ పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ నానమ్మని తాతయ్యని హగ్ చేసుకుంటారు. మెయిడ్ వాళ్ళ బ్యాగ్స్ తీసుకుని లోపల పెట్టేస్తుంది. మను దియా దగ్గరకు వచ్చి నిల్చుని, బన్నీ పింకీ ఇలా రండి, మీకు ఒకరిని ఇంట్రడ్యూస్ చేయాలి అంటాడు. పిల్లలు చాలా ఒబీడియంట్గా వాళ్ళ నానమ్మ తాతయ్య దగ్గర నుంచి దిగి నడుచుకుంటూ వచ్చి వాళ్ళ డాడీ ముందర నిలబడతారు. తిను దియా, నా న్యూ వైఫ్, మీ న్యూ మదర్ అంటాడు. దియా అన్బిలీవబుల్ లుక్ ఇస్తూ మను వైపు చూసి what the hell, ఎవరైనా ఇంట్రడక్షన్ ఇలా చేస్తారా అనుకుంటుంది. యాక్చువల్గా పిల్లలిద్దరూ ఫస్ట్ దియాని చూసి స్మైలీ ఫేస్ ఇస్తారు. మను ఎప్పుడైతే మీ న్యూ మమ్ అన్నాడో అప్పుడు నెమ్మదిగా ఆ స్మైల్ అంతా పోతుంది. ఏమైంది వీళ్ళకి సడన్గా ఎందుకు ఇలా చూస్తున్నారు అనుకుంటుంది. నో మేము ఒప్పుకోం, తను మా మమ్ కాదు, తను మంచిది కాదు, తను చాలా చెడ్డది అని బన్నీ అంటాడు. అవును ఇదొక దయ్యం, మాకు మామ్ కాదు అనేసి పింకీ అరుస్తుంది. పింకీ అన్న మాటలకి చాలా హర్ట్ అవుతుంది దియా. పింకీ బన్నీ అలా అనకండి, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా తనే మీ మామ్, బిహేవ్ your self, తనతో మంచిగా ఉండండి, ఇక్కడ నుంచి తను కూడా ఇక్కడే ఉంటుంది అని మను అరుస్తాడు. పిల్లలకి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఆ తర్వాత మను దియా వైపు చూసి సైక్ చేస్తాడు, ఏదో ఒకటి మాట్లాడు కన్సోల్ చేయన్నట్టు. దియా మోకాల మీద నుంచుని రెండు చేతులు ఇద్దరు బుగ్గల మీద పెడుతుంది. కిడ్స్ I'm not bad, నేను మీకు అమ్మగా ఉందామని అంటుంది. ఈ లోపు చేతులు రెండు తోసేస్తారు పిల్లలిద్దరుని. నో నువ్వు మాకొద్దు, మాకు రియల్ మామే కావాలి, నువ్వు చాలా బ్యాడ్ అని చెప్పేసి పింకీ వాళ్ళ తమ్ముడు, I mean తన ట్విన్ బ్రదర్ కదా, తను చేయి పట్టుకుని స్టెప్స్ మీదకి పరిగెట్టేస్తుంది వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోవడానికి. మనుకు కోపం వచ్చి ఏదో అరవబోతాడు. ఈలోపు వాళ్ళ డాడ్ ఆపేస్తాడు. మను ఇప్పుడు కాదు, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వు, ఇయ్యా నువ్వు కూడా డిసప్పాయింట్ అవ్వకమ్మా, వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు, నువ్వు వాళ్ళతో బాగా టైం స్పెండ్ చేసి వాళ్ళ ఇష్టాలు ఏంటో అయిష్టాలు ఏంటో తెలుసుకుని వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండు, కొన్నాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకుంటారు నువ్వు బ్యాడ్ కాదు మంచి అమ్మవి అనేసి అని మంజు అంటారు. ఆ తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. దియా మను కిడ్స్ రూమ్లోకి వెళ్తారేమో అనుకుంటుంది, కానీ వెళ్ళాడు, వాళ్ళ రూమ్కే వచ్చేస్తాడు. నువ్వు చూసావు కదా పిల్లలు ఎలా ఉన్నారో, ఇక నుండి వాళ్ళని మార్చే బాధ్యత నీదే. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో, పిల్లలు మాత్రం కోర్టులో వాళ్ళ అమ్మ వద్దు నేను మా డాడీ దగ్గర ఉంటానని చెప్పేలా చేయాలి మను అంటాడు. నేను మాటలు వింటుంటే ఆయన వైఫ్ మీద చాలా రివెంజ్ ఉన్నట్టుంది. కానీ పిల్లల విషయానికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కావాలి తన లైఫ్లో అనుకుంటారు. కానీ వీళ్ళు సింగిల్ పేరెంట్గా ఉందామని ఫైట్ చేస్తున్నారు ఏంటో అనుకుంటుంది. ఆఫీస్లో వసు తన టేబుల్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ నాకు ఇప్పటి వరకు ఆ నెక్ చైన్ ఎందుకు ఇవ్వలేదు? ఆయన ఆ చైన్ ఇస్తారని నేను ఎంతో ఇంపేషెన్స్గా వెయిట్ చేస్తున్నాను, కానీ ఒక్క రెస్పాన్స్ కూడా లేదు. I think ఆ విషయాన్నే మర్చిపోయినట్టున్నారు. నేను గుర్తు చేయనా? నో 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 నో, తను నాకు సర్ప్రైజ్ ఇద్దామని ప్రిపేర్ చేశారు, అలాంటిది ఆ సర్ప్రైజ్ ఉందనేసి నేనే అడిగితే ఫీల్ అవుతారు. రిషి కాల్ వస్తుంది. వస్తారా, కమ్ టు my cabin అంటాడు. ఇంతకు ముందు అసిస్టెంట్ వస్తారా అసిస్టెంట్ వస్తారా అని పిలిచేవారు, కానీ రీసెంట్గా ఎందుకో తెలియదు వస్తారా వస్తారా అని మాత్రమే పిలుస్తున్నారు. కానీ ఆయన అలా పిలుస్తుంటే నాలో హార్మోన్స్ నా బాడీలో రోలర్ కాస్టర్ పరిగెడుతున్నట్టు పరిగెడుతున్నాయి. వసు పర్మిషన్ తీసుకుని రిషి క్యాబిన్లోకి వెళ్తుంది. రిషి తన చైర్లోంచి లేచి నుంచుని ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. వస్తారా, నువ్వు డిజైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ మేనేజర్ మిస్టర్ ప్రతాప్ దగ్గర నుంచి కొంచెం డేటా తీసుకున్నా, అది చాలా ఇంపార్టెంట్. రేపు మార్నింగ్ కల్లా దాన్ని ఫుల్గా ప్రింట్అవుట్స్ తీసి నీట్గా అరేంజ్ చేసి నాకు ఇవ్వాలి, అర్థమవుతుందా? ప్లీజ్ కొంచెం కేర్ఫుల్గా చెయ్యి అంటాడు. సార్ మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అంటుంది. రిషి టేబుల్ మీద తన కార్ కీస్ తీసుకుని వెళ్తూ వెళ్తూ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అటెండ్ అవ్వాలి అంటుంది. సార్ మీ ఫోన్ అని టేబుల్ మీద నుంచి ఫోన్ తీసి అది పట్టుకుని రిషి వెనక పరిగెడుతుంది. రిషి వెనక్కి తిరిగి ఆ ఫోన్ తీసుకుని thank you so much dear అని కొంచెం స్మైల్ ఇచ్చి ఒక చేత్తో వసు చీక్ని టచ్ చేస్తాడు బుగ్గ మీద. వసు ఇంకా క్రిమ్సన్ రెడ్ అయిపోతుంది అనమాట, ఫుల్ రెడ్, ఎవరైనా చెప్పేయచ్చు తను బ్లష్ అవుతుంది అనేసి. రిషి స్మైల్ చూసి why he so cute అనుకుంటుంది. సో రిషి లేరు కాబట్టి రోజు ఛాన్స్ దొరికిందనమాట వసుకి వాళ్ళ ఫ్రెండ్స్తో లంచ్ చేయడానికి. లంచ్ చేస్తూ మాట్లాడుకుంటారు. దియా నిన్న ఏం జరిగిందో చెప్పనే లేదు అని ఒక స్మైల్ ఇస్తుంది, వికెడ్ స్మైల్ స్నేహ. దియా కొంచెం చిరాగ్గా చెప్తుంది, ఏం జరుగుతుంది? నథింగ్. ఎందుకంత సీరియస్ అవుతున్నావు? సరే వదిలే, వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పైతే అంటుంది స్నేహ మళ్ళీ. వాళ్ళ గురించి చెప్పడానికి ఏముంది, చాలా సింపుల్. వాళ్ళ ఇల్లు ఒక జైలు, మా అత్తగారు జైలు సూపరింటెండెంట్, ఇంకా మా మామగారు మా మరిది గారు ఆవిడతో ఎలా వేగుతున్నారో ఆ దేవుడికే తెలియాలి. ఇంకా my Hitler husband, అతని విషయానికి వస్తే తను ఒక స్పెషల్ కేటగిరీ. ఇంట్లో ఏం జరుగుతున్నా ఎంత పెద్ద గొడవ అయినా సరే నాకు సంబంధం లేదు అన్నట్టు తిరుగుతారు. ఈ జనరేషన్లో కూడా ఆవిడ కులం మతం అంటూ నన్ను ఎంత మాక్ చేస్తుందో తెలుసా. మా డాడ్ క్రిస్టియన్నే అయ్యి ఉండొచ్చు, కానీ my mom ఒక హిందూ. నాకు చిన్నప్పటి నుంచి నాకు హిందువులు చేసే అన్ని ట్రెడిషన్స్, పూజలు అన్నీ నేర్పించింది. నాకు హిందువుల గురించి వాళ్ళ కల్చర్ గురించి ఏం తెలియదు అనుకుంటుంది. I respect them, I respect both religion అంటూ వాళ్ళ అత్తింటి వాళ్ళ గురించి కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు వసు ఇలా అంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వు దియా, వాళ్ళది పెద్ద ఫ్యామిలీ కదా, ఎప్పటి నుంచో ఆ ట్రెడిషన్స్ అవి అలా రన్ అవుతూ ఉంటాయి, వాళ్ళని దానికోసం మనం బ్లేమ్ చేయలేము. I know యార్. ఏ గార్ల్స్ మర్చిపోయాను, ప్లీజ్ నాకు వంట చేయడం నేర్పించండి అంటుంది. స్నేహ వాటర్ తాగుతా ఒక్కసారిగా వాటర్ అన్నా బయట పూసేసి నవ్వుతుంది. కుకింగా నువ్వా అంటుంది. ఇప్పుడు సడన్గా దేనికి అని వసు అడుగుతుంది. ఏమో నాకేం తెలీదు, ఈరోజు అందరూ రిలేటివ్స్ వస్తారంట, ఏదో కుకింగ్ కాంపిటీషన్ ఉంది అన్నారు, వాళ్ళందరికీ నేను ఏదో ఒక స్వీట్ చేసి పెట్టాలంట అని దియా అంటుంది. దియా అది కుకింగ్ కాంపిటీషన్ కాదు, దాన్ని రసం అంటారు. It's an Indian tradition. కొత్త కడలు పాలు పొంగించి స్వీట్ చేయాలి. ఓకే రసమో సాంబారో నాకు తెలియదు కానీ ముందర నాకు కుకింగ్ చేయడం నేర్పించండి అంటూ తన ఫ్రెండ్స్ ఇద్దరు వైపు చూస్తుంది. నా వైపు అలా చూడకు, మా ఇంట్లో కిచెన్ ఎక్కడుందో కూడా నాకు తెలియదు అనేసి వసు తల కిందకు పెట్టేసుకుంటుంది. నిజమే అని దియా నవ్వుతుంది. Don't laugh దియా, నేను నీకన్నా బెటరే, అట్లీస్ట్ కాఫీ పెట్టడమైనా నాకు పర్ఫెక్ట్గా వచ్చు అని వసు అంటుంది. అవునవును, credit goes to mister Rishendra Bhushan అని మళ్ళీ దియా అంటుంది. మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. అసలు మీ ఇద్దరికి రియల్ మ్యారేజ్ జరిగాక మీ పరిస్థితి ఏంటో, కుకింగ్ చేయడం రాదు, లైఫ్లో ఎలా బ్రతకాలో తెలియదు. యాక్చువల్లీ తప్పు మీది కాదు, ఇదంతా మీ పేరెంట్స్ ఫాల్ట్. వాళ్ళు మీరు అడగకుండానే అన్నీ మీ కాళ్ళ దగ్గరికి తెచ్చిపెట్టేవాళ్ళు. కానీ జీవితం గురించి రియాలిటీ గురించి ఒక్కటి కూడా నేర్పించలేదు అంటుంది స్నేహ. దియా కుకింగ్ అనేది 1 అవర్లో నేర్చుకునేది కాదు, అది నేర్చుకోవాలంటే టైం పడుతుంది, నీకు ఎక్స్పీరియన్స్ రావాలి. మరి నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఏడుపు వేసి పెడుతుంది. అది నీ హిట్లర్నే అడుగు, ఆ కాంట్రాక్ట్లో తన ఫ్యామిలీ కోసం కుక్ చేయాలని ఏం రూల్ లేదు కదా అని స్నేహ అంటుంది. అవును ఆ విషయం మర్చిపోయాను, then simple, ask your husband అని వసు అంటుంది. సరే ఇప్పుడు కిడ్స్ ఎలా ఉన్నారు వాళ్ళ గురించి చెప్పు అని మళ్ళీ అడుగుతారు. ఇంతకుముందు వాళ్ళని మాల్లో చూసి ఏంజల్స్ అనుకున్నాను, కానీ కాదు, వాళ్ళు పిల్ల రాక్షసులు. తప్పంతా సిండ్రెల్లా స్టోరీదే, ముందు దాన్ని బుక్స్ నుంచి తీసేయాలి, స్టెప్ మామ్స్ అందరూ ఒకేలా ఉంటారని అనుకుంటున్నారు అని దియా అంటుంది. వసు అది విని తల కింద దించేసుకుంటుంది. సారీ వసు, అది నిన్ను ఉద్దేశించి అనలేదు, అది నీ కేసులో చాలా డిఫరెంట్, నేను హర్ట్ చేయాలనేది నా ఉద్దేశం కాదు, I'm sorry అని దియా చెప్తుంది.
లీవ్ it.
దియా వాళ్ళ రియల్ మాము వాళ్ళకి తెలుసు, ఆవిడ బ్రతికే ఉంది, తన మీద వాళ్ళకి సాఫ్ట్ కార్నర్ ఉండే ఉంటుంది, అందుకే వాళ్ళు నిన్ను హేట్ చేస్తున్నారు. వాళ్ళకి నీ ప్రేమ, కేర్ ఇవన్నీ చూపించి వాళ్ళని నీ వైపు తిప్పుకోవడానికి ట్రై చేయి. నువ్వు అన్నీ లోపలే దాచేసుకోకుండా నువ్వు వాళ్ళ గురించి ఎంత కేర్ తీసుకుంటున్నావో వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండు, వాళ్ళతో చెప్తూ బాగా మాట్లాడుతూ ఉండు, అప్పుడే వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు అని వసు అంటుంది.
వాళ్ళు.
ఈవినింగ్ వెళ్ళాక వంట ఎలా చేయాలి అని దియా ఆలోచిస్తుంది. నేహ వాళ్ళు ఉండే హౌస్ ఆఫీస్కి దగ్గర మళ్ళీ త్వరగా వచ్చేది. టుడే మను వాళ్ళ ఇంటి నుంచి రావడం వల్ల లేట్ అవుతుంది. దియా సాలరీ కట్ అయిపోతుంది.